అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి వచ్చిన కొత్త చట్టం ఇక అలా చేస్తే పదివేలు ఫైన్. ఆంధ్రప్రదేశ్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ప్రకారం నిబంధనలు ఉల్లంఘించిన వారికి భారీగా జరిమానాలు పడనున్నాయి. వాహనదారులు ట్రాఫిక్ నియమాలను పాటించకుండా రోడ్లపై ఇష్టం వచ్చినట్లు డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదాలు కారణం అవుతున్నాయని గుర్తించిన ప్రభుత్వం అలాంటి ట్రాఫిక్ ఉల్లంఘనకు గతంలో ఉన్న ఫైన్లు సరిపోవని, వాటిని భారీగా పెంచితే వాహనదారులు కొంతైనా దారిలోకి వస్తారని ఈ నిర్ణయం తీసుకుంది. ఇందులో గరిష్టంగా పదివేలు ఫైన్ విధించనున్నారు. రోడ్లపై వాహనదారులు నిబంధనలు పాటించకుండా ప్రయాణాలు చేయడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలా రోడ్లపై ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. నిర్లక్ష్యం, అతివేగం, మద్యం సేవించిన వాహనాలు నడపడం వల్ల నిత్యం అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు గుర్తించి అలాంటి నిబంధనలు అతిక్రమించే వారికి జరిమానాలు విధిస్తున్నారు. అయినా వాహనదారుల్లో మార్పు రావటం లేదు. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మోటార్ వెహికల్ చట్టాన్ని మార్చి ఒకటవ తేదీ నుంచి అమల్లోకి తీసుకువచ్చింది. ఈ కొత్త చట్టం ప్రకారం ఎవరైనా వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే భారీగా ఫైన్లు పడనున్నాయి. గతంలో ఉన్న జరిమానాలను భారీగా పెంచి ఈ చట్టాన్ని మరింత పటిష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ కొత్త మోటారు వాహనాల చట్టం ప్రకారం ట్రాఫిక్ రూల్స్ పాటించని వారి జేబులు గుల్లకానున్నాయి. ఇందులో భాగంగా హెల్మెట్ పెట్టుకోకుండా బైక్ నడిపిన వారికి వెయ్యి రూపాయల ఫైన్ విధించనున్నారు. ఇక సీటు బెల్ట్ పెట్టుకోకుండా కారును నడిపిన వారికి వెయ్యి రూపాయల ఫైన్ వేయనున్నారు. మద్యం తాగి వాహనాలను నడుపుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో పట్టుబడిన వాహనదారులకు భారీ షాకు తగలనుంది. అలాంటి వారికి పదివేల జరిమానాతో పాటు లైసెన్స్ కూడా రద్దు చేస్తామని ట్రాఫిక్ పోలీసులు తీవ్ర హెచ్చరికలు చేస్తున్నారు. ఇక రోడ్లపై వాహనాల్లో ప్రయాణిస్తూ over speed, signal jump, wrong రూట్లలో driving చేయటం వంటి కేసుల్లో వెయ్యి వరకు జైమా జరిమానా విధించనున్నట్లు కొత్త చట్టంలో పేర్కొన్నారు. ఇక డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపే వారి పట్ల కూడా కఠిన చర్యలు తీసుకుని ఉన్నారు. అలాంటి వారికి ఐదు వేలు జరిమానాతో పాటు సదరు వాహనాన్ని కూడా సీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. రోడ్లపై ట్రాఫిక్ పోలీసులు నిలబడి అలా ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించే వాహనదారులను పట్టుకోవడమే కాకుండా జంక్షన్లు, ఇతర కీలక ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాల ద్వారా కూడా నిఘా పెట్టి ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించే వారిని గుర్తించి వారికి భారీగా జరిమానాలు విధిస్తామని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే రోడ్లపైకి వచ్చిన తర్వాత వాహనదారులు నిబంధనలకు లోబడి డ్రైవింగ్ చేయాలని అధికారులు హితవు పలుకుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.